చత్తీస్గడ్ లో మావోయిస్టుల ఎన్కౌంటర్ ని నిరసిస్తూ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో వామపక్షాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
కగార్ పేరుతో అమాయక గిరిజనులను వేధించి కాల్చి చంపుతున్నారని ఆరోపించారు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి ప్రసాద్ విలువైన అటవీ సంపదను కార్పొరేట్లకు దోచిపెట్టడానికే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ని చేపట్టిందని మండిపడ్డారు. మావోయిస్టు పార్టీతో ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారాయన. ఎన్కౌంటర్పై న్యాయ విచారణ జరిపి ఆపరేషన్ కగార్ను ఆపాలని డిమాండ్ చేశారు. మావోయిస్టు ప్రధాన కార్యదర్శి కేశవరావుతో పాటు మిగిలిన వారి మృతదేహాలను అప్పగించాలని కోరారు వామపక్ష నేతలు.
ఇవాళ నారాయణపూర్ ఎన్కౌంటర్ అనేది ఇంతకాలం 50 సంవత్సరాల బట్టి జరిగిన బూటకప్ ఎన్కౌంటర్లన్నిటికంటే కూడా భిన్నమైంది. ఇది వాస్తవానికి అక్కడ చుట్టుముట్టి కాల్చింది కాదు. అనేక రోజులుగా తీసుకొచ్చి బంధించి పట్టుకెళ్ళి ఒక చోటు పెట్టుకొని చిత్రహింసలు పెట్టి చివరికి లొంగనందున ఆఖరిలో కాల్చి చంపి ఎదురుకాల్పులో జరిగినని చెప్పినటువంటి ఒక కట్టుకథ తప్ప మరొకటి కాదు. దీనికి ఆపరేషన్ కగార్ అని పేరు పెట్టి ఆ కగార్లో భాగంగా దాదాపు 500 మందిని ఈ ఒక్క సంవత్సరంలోనే హత్యాకాండకు పాల్పడింది. ఇది నరహంతక ప్రభుత్వంగా వ్యవహరిస్తుంది. మేమనేది ఏమిటంటే ఇవాళ ముక్త భారత్, మావోయిస్టుల నుంచి ముక్త భారత్ దేనికి? మావోయిస్టులు ఏమైనా అడవిని కొల్లగొడుతున్నారని మేము అడుగుతున్నాం. అడవిని కొల్లగొట్టేటటువంటి కార్పొరేట్ దాడికి వ్యతిరేకంగా వాళ్ళ ఆదివాసీలు నిలబెట్టి ఆదివాసీలకు ఒక ఆత్మగౌరవాన్ని, ఒక రక్షణని, భద్రతను కల్పించారు కనుక ఆదివాసీల్ని అడవుల నుంచి ఖాళీ చేసిన తర్వాతనే అంబానీ, ఆదానీ లాంటి వాళ్ళకి అది అప్పగించి ఆ ఖనిజ సంపద వనరులన్నీ అప్పగించాలనే కుట్ర ఈ ప్రభుత్వానికి ఉంది కనుక ఇవాళ ముక్త భారత్ మావోయిస్టుల నుంచి అనే పేరిట ఇవాళ ఈ దాడి మారణకాండ సాగుతుంది. ఇది వాళ్ళ మీద కాదు, పుద్దురాపస్తేజో వాయురాకాశములనే పంచభూతాల మీద దాడి జరుగుతుంది. సముద్రాలు అయిపోయినాయి, ప్రభుత్వ పరిశ్రమలు అయిపోయినాయి, ప్రభుత్వ రంగం సేవా రంగాలు అయిపోయినాయి. ఆఖరికి చివరికి దేవస్థానం భూములు, వక్ఫ్ బోర్డులు, చివరికి అడవులు కూడా 9 కోట్ల ఎకరాలు ఈ దేశంలో ఉన్నాయి. అడవులు 22% ఉన్నాయి. ఇవాళ అమెరికాలో 33% అడవులు ఉన్నాయి పర్యావరణ పరిరక్షణ కోసం. ఇవాళ ఫ్రాన్స్లో 34% ఉన్నాయి. ఇవాళ ఇటలీలో 35.65% ఉన్నాయి. భారతదేశంలో బ్రిటిష్ వాడు ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు ఇక్కడ 40% అడవులు ఉంటే ఇవాళ 21% అడవులు తగ్గినాయి. అంటే పర్యావరణం ఇవాళ వర్షాలు, వాతావరణం అనేక రకాలుగా దెబ్బతింటుంది. ఇప్పటికే భారతదేశంలో అనేక రకాలైనటువంటి పర్యావరణ ప్రమాదాలు ఎదుర్కొంటున్న సమయంలో రేపు అడవుల్ని అంబానీ, ఇవాళ ప్రభుత్వ రంగంలో అడవులు ఉన్నాయి కనుక ఈ మాత్రమైనా కనీసం ఉంది. రేపు అదే కార్పొరేట్లకు అప్పగిస్తే వాళ్ళ విధ్వంసకాండకి అది బలైపోతే, ఖనిజ సంపద అంతా తవ్వి తీస్తే, భూగర్భం అంతా బలైపోతే రేపు భారతదేశంలో నివసించే ప్రజలకి నివాసయోగ్యంగా కూడా ఈ భూమి కాకుండా పోతుంది. కనుక పర్యావరణ కోణంలో కానీ, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ రీత్యా కానీ, ఏ రీత్యా కూడా దీనికి వ్యతిరేకంగా నిలబడాల్సిన బాధ్యత ఉంది. అందుకే ఇవాళ మావోయిస్టుల మీద దాడి మావోయిస్టుల మీద కాదు, భారత ప్రజల మీద దాడి. అడవులు భారత ప్రజలవి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే ప్రభుత్వానికి అది ఎవరిదో వ్యక్తిగతమైన ఆస్తి కాదు, కానీ దాన్ని ప్రైవేటీకరించబోతున్నారు. విశాఖ స్టీల్ నెలైతే ప్రభుత్వ రంగం నుంచి ప్రైవేటీకరించబోతున్నారు, అడవుల్ని ప్రైవేటీకరించబోతున్నారు. ఆ ప్రైవేటీకరించబోయే ముందు అడ్డు వచ్చిన వాళ్ళని తొలగించుకుంటున్నారు కనుక ఆ అడవుల మనవి, 140 కోట్ల మంది ప్రజల భారతదేశ సంపద అది. మన సంపద మీద దాడి, ఇవాళ కేశవరావు మీద దాడి అంటే అది కేశవ మావోయిస్ట్ పార్టీ మీద అనుకుంటే సరికాదు. 140 కోట్ల మంది ప్రజల మీద, వాళ్ళ ఆస్తుల మీద దాడిగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అందుకే వెంటనే ఆపరేషన్ కగార్ని ఎత్తివేయాలి, ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా శాంతి చర్చలకి సిద్ధపడ్డ మావోయిస్ట్ పార్టీతో మోడీ ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు చేత న్యాయ విచారణ, ఈ నారాయణపూర్ ఎన్కౌంటర్ మీద, మిగతా ఎన్కౌంటర్ల మీద కూడా న్యాయ విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ తరఫున. ఇవాళ రౌండ్ టేబుల్ మీటింగ్ కూడా అందరు హాజరైన పార్టీలన్నీ కూడా దీన్నే డిమాండ్ చేసినాయి. ముఖ్యంగా శ్రీకాకుళంలో ఒక శ్రీకాకుళానికి చెందిన ఒక పౌరుడు, ఒక విద్యార్థి ఇంజనీరింగ్ కాలేజీలో ఆర్ఈసీలో చదవడానికి వరంగల్ వెళ్ళి ఒక పార్టీకి వాళ్ళ అఖిల భారత కార్యదర్శి అయి ఆదివాసీల ఆత్మరక్షణ కోసం, భద్రత కోసం జరిగే ఉద్యమానికి ఒక ప్రతీకగా మారి ఆయన డెడ్ బాడీ రేపు శ్రీకాకుళం రాబోతున్న పరిస్థితులు, శ్రీకాకుళం ప్రజలు ఒకప్పుడు ఎంటాప్ సత్యం, ఆదిభట్ల కైలాసం నాయకత్వాన శ్రీకాకుళంలో మహత్తర పోరాటం జరిపిన చరిత్ర కలిగిన ఈ శ్రీకాకుళం ఇవాళ ఆయన భౌతిక కాయం వచ్చినప్పుడు అంత్యక్రియలు జరపడంలో కూడా ఈ జిల్లా ప్రజలందరూ కూడా సహకరించాలని, పాత్రికేయులు, ప్రజాస్వామికవాదులందరూ కూడా సహకరించాలని చెప్పి మా పార్టీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ విజ్ఞప్తి చేస్తాము.
ఎన్కౌంటర్లో మృతి చెందిన కేశవరావు మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పచెప్పడానికి ఒక వివాదం నెలకొంది కదా, దాని మీద ఏం మాట్లాడతారు?
అది వివాదం నెలకొన్నది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆ విషయం వచ్చినప్పుడు ఛత్తీస్గఢ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ను కూడా హైకోర్టు తీసుకుంది. ఆన్లైన్లోకి తీసుకొని మాట్లాడితే మేము ఇప్పటికి 21 బాడీలు అయిపోయినాయి. ఇక మిగతా బాడీలు కూడా వాళ్ళ మధ్యాహ్నానికి అవుతాయి, మేము అప్పగిస్తామని రిప్లై ఇచ్చింది. అందుకని వస్తాయని మేము ఆశిస్తున్నాం. వీళ్ళ బంధువులు అక్కడ ఉన్నారు. ఇప్పుడు హాస్పిటల్లో ఛత్తీస్గఢ్ దగ్గర వెహికల్ పట్టుకొని బాడీ ఇస్తే తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని ఇవాళ వాళ్ళ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఆ బాడీలు ఇస్తారని మేము ఆశిస్తాను. ఇస్తే తప్పనిసరిగా మన జిఎన్పేటకు వస్తుందని మేము అనుకుంటాం.
శీల మహిళా సంఘము రాష్ట్ర అధ్యక్షురాలిని. అయితే ఇప్పటి వరకు కూడా ఒక చిన్న ఉదాహరణ, ఇప్పటి వరకు కూడా ఇజ్రాయిల్ గాజా మీద దాడి చేసినప్పుడు నేను హమాస్ను పట్టుకోవడం కోసం మాత్రమే వెళ్ళాను, గాజా ప్రజలతో నాకేమీ భిన్నాభిప్రాయం లేదు, కాబట్టి నేను హమాస్ను పట్టుకొని వెనక్కి వస్తానని చెప్పి ఎట్లయితే వెళ్ళి ఇప్పుడు అక్కడ గాజానంతా సర్వనాశనం చేసి గాజాలో పసిపిల్లలు సైతం కూడా ఈరోజు వాళ్ళ శవాల దెబ్బగా మార్చిన పరిస్థితి ఏదైతే ఉందో, ఖచ్చితంగా అక్కడ రక్షణ వ్యవస్థను ఉపయోగించుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ పహల్గాంలో సంబంధించిన ఎటువంటిది కూడా ఆ రక్షణ లేకుండా చేసి అక్కడున్న సైన్యాన్నంతా తీసుకొని వచ్చి ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టు ఈ దేశ సకల సంపదలని, శ్రమ సంపదని ఈ దేశ ప్రజలకే చెందాలని ఇంతకుముందు మేమంతా మాట్లాడుతూ ఉన్నాం. ఏంటంటే ఇక్కడ వాళ్ళు ప్రకటించింది యుద్ధం అనేది అక్కడ మావోయిస్టుల మీదే కాదు, ఈ దేశ ప్రజల మీద. మనం చూసాము మొన్న కరోనా వచ్చినప్పుడు మనం ఆక్సిజన్ అందక ఎంత కష్టపడ్డామో మనందరం చూసాము. ఆక్సిజన్ అందిన వాడే బతికాడు. కానీ ఈ రోజు మొత్తం కూడా పర్యావరణానికి శ్వాసకోశాలు లాంటి అడవులు, అలాంటి శ్వాసకోశాలు లాంటి అడవులన్నింటినీ కూడా ఈరోజు కార్పొరేట్ మైనింగ్ మాఫియా ఈరోజు మొత్తం కూడా కార్పొరేట్ మైనింగ్ సంబంధించిన వాళ్ళకి అప్పగించడం అనేది ఎంత అన్యాయమైనది. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనది. ఆపరేషన్ కగార్ అనేది మావోయిస్టుల వేట కోసం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాదు, అంతిమంగా అది అడవుల మీద యుద్ధం, ఈ 140 కోట్ల మంది ప్రజానీకం మీద యుద్ధం, పర్యావరణానికి, జీవవరణానికి అన్ని రకాలుగా ఈరోజు మనందరూ కూడా నష్టపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రధానంగా ఏదైనా ఒక హక్కు అనేది మన పుట్టుకతో కొన్ని రకాల హక్కులు వస్తాయి, అది రాజ్యాంగం వాటిని ధృవీకరిస్తుంది. అట్లాంటి ధృవీకరించబడ్డ హక్కు ఒక మనిషి చనిపోయినప్పుడు గౌరవంగా ఆయన వీడ్కోలు పలకడం కూడా ఒక రాజ్యాంగబద్ధమైన హక్కు. అది జీవించి పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి ఉండే హక్కు. కానీ ఆ హక్కును కూడా కాలరాయటం ఎంత అన్యాయమైనది. ఆనాడు బ్రిటిష్ వాడికి సంబంధించిన దాంట్లో జతీన్ దాస్ చనిపోయినప్పుడు కొన్ని లక్షలాది మంది ప్రజలు పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చారని చెప్పి బ్రిటిష్ వాడు ఇక ఎవరికి కూడా మనం ఇవ్వద్దు బాడీ అని చెప్పేసి ఆజాద్, రాజ్గురు, సుఖదేవులు వీళ్ళందరూ కూడా చనిపోయినప్పుడు రాజ్గురు సుఖదేవ్ వీళ్ళ యొక్క శవాలని ముక్కలుగా చేసి కనపడకుండా ఎట్లయితే చేశాడు, అలాంటి ఒక బ్రిటిష్ వలస పాలన కంటే హీనంగా ఈనాడు ఉన్న ప్రభుత్వము ఈ శవము ఈ చనిపోయింది ఈ రోజు ఇది కూడా ఒక ఉత్పీడకంగా పనిచేస్తామని చెప్పేసి బాడీలు ఇవ్వనంటామని చెప్పేసి ఎంత దుర్మార్గమైనది. కాబట్టి బాడీలు ఇవ్వాలంటే కోసం కోర్టుకు వెళ్ళాలా? ఈ రోజు ఉన్న చట్టాలకు భాష్యం చెప్పాల్సిన న్యాయ వ్యవస్థ మీద కూడా ఈ రోజు దాడి జరుగుతుంది. ఈ రోజు 14 ప్రశ్నలు వేశారు రాష్ట్రపతి గారు, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పేసి ఈ రోజు చేసిన కోర్టులకి, పార్లమెంట్లో చేసిన చట్టానికి భాష్యం చెప్పాల్సిన న్యాయ వ్యవస్థ ఈ రోజు అన్ని హక్కులకి మేము చెప్తాము భాష్యం అని చెప్పాల్సిన పరిస్థితి ఉన్నదా? ఈ రోజు మనువాద కార్పొరేట్ ఫ్యాసిజము పెద్ద ఎత్తున ఈ రోజు న్యాయ వ్యవస్థను కూడా మొత్తం కూడా కబలించి వేయబోతుంది. దాంట్లో భాగంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కూడా బయటకు వచ్చి మేము ఉన్నత ఈరోజు పేదవాడికి ఈరోజు ఉన్నత న్యాయస్థానంలో న్యాయం దక్కట్లేదని చెప్పేసి అన్నందుకు మమ్మల్ని అర్బన్ నక్సల్ అంటున్నారని చెప్పేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా అంటున్నారంటే భిన్నాభిప్రాయం తెలియజేసిన వాళ్ళందరినీ కూడా ఈ రోజు వాళ్ళందరూ నక్సల్స్ అంటున్నారు. ఈ రోజు నక్సల్స్ రహిత రాజ్యాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పిన హోమ్ మినిస్టర్ గారు అంటే భిన్నాభిప్రాయాన్ని సహించిన వాళ్ళందరినీ కూడా చంపేస్తానని చెప్పడమే కదా. అంటే భిన్నాభిప్రాయం అనేది ఒక సేఫ్టీ వాల్వ్ అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. భిన్నాభిప్రాయం అనేది ఒక భిన్నించడం అనేది దేశద్రోహం కాదు, భిన్నించడం అనేది ప్రభుత్వం వ్యతిరేకమైనది కాదు అని అనేక సెడేషన్ సంబంధించి అనేక చట్టాల్లో కూడా చెప్తూ ఉన్నప్పుడు ఈరోజు భిన్నించడాన్ని రాజద్రోహంగా చేసి భిన్నించడాన్ని దుర్మార్గంగా మాట్లాడుతూ అలాంటి వాళ్ళందరినీ కూడా తీసివేస్తారని చెప్పడం అనేది అన్యాయమైనది, నేరమే అన్యాయమే. రాజ్యం వెళుతుంటే నోరుండో చూస్తూ కూర్చున్న ప్రతి ఒక్కరు నేరస్తులే. కాబట్టి అట్లా నేరస్తులు కారాదని చెప్పేసి మేము ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. వీళ్ళు ప్రజల కోసం, తమ సౌఖ్యాన్ని వదిలిపెట్టే ప్రజల కోసం, ఈ దేశం కోసం, రక్షణ కోసం, ఈ దేశ సకల సంపదల శ్రమ సంపద ప్రజలకే దక్కాలని చెప్పేసి పోరాటం చేస్తే ఆ పోరాటం అసలు వాసన కామ్రేడ్ నంబాల కేశవరావు సంబంధించిన అంతిమయాత్రలో ప్రజలందరూ పాల్గొనాలని, ఆ విధంగా ఆయనకి సగౌరవంగా వీడ్కోలు పలకాలని చెప్పేసి విప్లవ సాంప్రదాయ ప్రకారం ఉత్తేజంగా అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘం విజ్ఞప్తి చేస్తున్నాం.